జగిత్యాల జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని kathalpur మండల కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు సుమారు కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో స్వీట్స్ పంపిణీ చేసి సంబరాలు జరిపారు. శాసనసభలో బీసీ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని, ఇచ్చిన హామీ మేరకు అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో బీసీ కులగణన నేపథ్యంలో తెలంగాణ మోడల్ బీసీ కులగణన సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిందని ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నట్టు తెలిపారు. మంత్రులు పొన్నం ప్రభాకర్తో పాటు మంత్రిమండలితో పాటు సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ vemulawada mla aadi srinivasలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్టు తెలిపారు. బీసీల సమగ్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ తొట్ల అంజయ్య మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి స్వీట్స్ పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు.
నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి బీసీ బిల్లును ప్రవేశపెట్టడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు లోపల రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్ననాడు ఆనాడు ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థను మరి తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఆనాడు రాజీవ్ గాంధీ గారికి. తను తను చేసినటువంటి ఈ యొక్క ఈ ఆలోచననే ఈనాడు వారి తనయుడైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా బీసీ గణన జరగాలని చెప్పేసి చాలా రోజుల సుంది ఆయన రాహుల్ గాంధీ గారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. వారి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ లోపల ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు ఈ బీసీ బిల్లు ఆమోదం కావడం అనేది చాలా గర్వించ గర్వించదగ్గ విషయం అని చెప్పేసి మేము చెప్పక తప్పదన్నట్టు మాట చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ భుజాన వేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానుక ఇస్తూ ఈనాడు ఇలా ఈ బిల్లును కూడా మరి ప్రవేశపెట్టడం అనేది చాలా ఆనందకర విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ ఉంటాను. ఆనాడు ఎస్సీ వర్గీకరణలో కూడా తెలంగాణ రాష్ట్రంలో వారు కూడా ఆనాడు కూడా బిల్లు పెట్టడం అనేది ఆనాడు దళిత సోదరులకు కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఈనాడు ఇలా బీసీలో ఉన్నటువంటి అనేక కులాలు ఇలా చాలా హర్షం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దేశం లోపల ఏది జరగాలన్నప్పటికీ, రాష్ట్రంలో ఏది జరగాలన్నప్పటికీ అది కేవలం కేవలం కాంగ్రెస్ పార్టీ పట్లనే, కాంగ్రెస్ ప్రభుత్వం పట్లనే సాధ్యమవుతున్నటువంటి మాట ఈ సందర్భంగా దీనికి నిదర్శనం అని చెప్తా ఉన్నాం.
గతంలో మత్తు ప్రభుత్వాలు పోయినాయి. నినాకమన్న ఉన్నటువంటి ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు మాట్లాడి కేటీఆర్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, నలభై రెండు శాతమేనా మరి బిల్లు అని చెప్పేసి. మరి గత మీ పది సంవత్సరాలు మీ ప్రభుత్వం మరి ఉండే ఈ తెలంగాణ రాష్ట్రంలో పూట మరి మీరెందుకు పెట్టలేరని చెప్పి అడుగుతా ఉన్నారు కేటీఆర్ గారిని. భారతీయ జనతా పార్టీలో కూడా కొంతమంది నాయకులు కూతలు కూతా ఉన్నారు, మరి కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, మరి పెట్టలేరేందా బిల్లు? ఇవన్నీ తప్పుడు అసత్య ప్రచారం అనేది అది ఒక మూర్ఖత ఉన్నటువంటి ఆలోచన. అలాంటి ఆలోచన చేసిన వాళ్ళ మీద బురద వేయడం. గతంలో బీసీ బిల్లు అనేది లేదు వాస్తవానికి. ఇలా ఏదో నలభై రెండు ఏదో ఏదో రకమైన అయింది కదా, దాన్ని మనం గర్వించాలి అని అట్ట పోయి చేసిన వాళ్ళ మీద బురద వేయడు, ఇది ఇంతే ఉంటుందా అది అంతే ఉంటుందా? మరి నువ్వు పాలించినాడు ఏం చేసావు? నువ్వు పాలించినాడే చేయాలి కదా, చేయలేదు కదా, కేటీఆర్ చేయలేదు కదా, వాళ్ళ నాన్న అడగలేదు కదా పోయి నాన్న మరి బీసీ బిల్లు పెడదాం, మరి బీసీలో అనేక మంది కులాలు మరి ఉన్నాయి కనుక బీసీ అనేటిది అత్యంత ఈ దేశంలో కూడా ఒక బలైన వర్గాల యొక్క భావజాలాలు, బలైన వర్గాల బిడ్డలు అతిపెద్ద సంఖ్యలో ఉన్నారు. మరి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మరి బిల్లు పెడదామని చెప్పేసి ఆనాడు మీ నాన్న ఎందుకు అడగలే? కాబట్టి ఇలా నలభై రెండు శాతం ఎన్నడూ దేశంలో ఎన్నడూ చరిత్ర లేని విధంగా ఇలా నలభై రెండు శాతం ఇలా బీసీ బిల్లును పెట్టినటువంటి ఘనత, ఆ గొప్ప ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు మరి దక్కుతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ముఖ్యంగా ఈనాడు బీసీ బిల్లు ఆమోదం అయినటువంటి తరుణంలో కూడా మా పెద్దలు, మా గౌరవ, మా పొన్నవన్న ఇలా బీసీ మంత్రి కావడం అనేటువంటిది చాలా గర్వించదగ్గ మా కుటుంబ సభ్యుడు, మా పెద్దన్న, మా జిల్లావాసి, మా కుటుంబ సభ్యుడిగా ఉండి వారి చేతుల మీదకి వెళ్ళి ఇలా బీసీ బిల్లు ఆమోదం అనేటువంటి ముచ్చట అంటే చాలా గర్వించదగ్గ ముచ్చట అని చెప్పేసి మీ సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం.